V R T V Telugu news channel కి స్వాగతం.
కూడా లేదు, ఈ అధ్యక్షులు అవుతామా, మెంబర్లు అవుతామా అనేది కూడా వాళ్ళ మనసులో లేకోకుంది. ఈరోజు చెయ్యి ఎత్తితే వాళ్ళు ఈరోజు రాజకీయంగా ఈరోజు రాజకీయానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే నా అదృష్టం కూడా రెండు వేల సంవత్సరంలో ఎన్నికల రాజకీయంగా నేను మొదలు పెడితే ఈ ఇరవై నాలుగు సంవత్సరాలకే ఒక సర్పంచ్తో మొదలుకొని జడ్పీటీసీ మొదలుకొని మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండి మరి గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదం గెలిచినందుకు నేను అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మాది చిన్న ఊరు పల్లె, అలాంటి పల్లెలో ఈరోజు ఈ స్థాయికి ఆ దేవుడు కల్పించాడు. అది ఏమో కానీ ఆలూరు నియోజకవర్గంలో ఒక వాలంటీర్ని మొదలుకొని జడ్పీటీసీలు అన్ని కూడా ఎన్నిక చేసి అపవంశం తెలుపుకున్న నాయకులను కూడా ఒక నాయకుడిగా చలామణి చేయించి ఈరోజు కాలాలు ఎగరేసుకునే రాజకీయం ఆలూరులో చేశానని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలుపుతున్నా. అలాంటి రాజకీయమే ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా పదవులు శాశ్వతం కాదు. రాబోయే రోజుల్లో ఏ ఎన్నికొచ్చినా కూడా అన్ని కులాల వారికి సమానంగా తీసుకుపోయి.